గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఏదైతే సంబంధించి మేమేమీ తప్పు చేయలే, మేము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచనీకి ఇది చేసిర్రు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇతర రాష్ట్రాల్లో జరిగిన వాటి గురించి కూడా ఎగ్జాంపుల్స్ తీసుకొని మాట్లాడుతున్నారు. ఎక్కడన్నా మీరు బ్రాండ్ ఇమేజ్ పెంచనీకి కానీ ఏదన్నా మీరు ఏదైతే ఫార్ములా రేస్ కానీ ఇంక ఇతరులది ఏదున్నా కూడా ప్రొసీజర్ ప్రకారంగా యాజ్ పర్ ప్రాసెస్ జరిపింటే ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎప్పుడైతే మీరు అక్రమాలకి పాల్పడే ప్రయత్నంలో భాగంగా ప్రొసీజర్ పరంగా కాకుండా ఇంప్రాపర్ గా సిస్టమ్ ఫాలో కాకుండా గతంలో కేటీఆర్ గారు మంత్రి ఉన్నప్పుడే స్వయాన వారి తండ్రే ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. షాడో ముఖ్యమంత్రిగా రోజు కేటీఆర్ గారు ఉండే ఉన్నప్పటికీ కూడా ప్రొసీజర్ ఫాలో కాకుండా ఈ యొక్క అక్రమాలకి పాల్పడరంటే హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఏదో కాన్స్పిరసీ ఉందని అనుమానాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అండ్ కళ్ళకి కట్టినట్టుగా ఈ రోజు ఏదైతే మీరు మాట్లాడిన మాటలు చూస్తుంటే ఆ రకమైన మాటలు కూడా మీ నోట్లోకి వెళ్ళి వస్తున్నాయి. సో దానిపైన ఎంక్వైరీ కూడా గత ప్రభుత్వం అంటే మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏది చేయాలన్నా ఏది చేసినా కూడా మీ కుటుంబం మటుకే మాట్లాడుతుండే. ఈ రోజు కూడా ఆ యొక్క పరిస్థితి ఉందని చెప్పి మీరు తెలంగాణలో ఉందనుకుంటున్నట్టున్నారు. దేనికన్నా కూడా ప్రభుత్వంలో కాంపిటెంట్ అథారిటీ సంబంధించిన ఏదైతే విభాగము ప్రాపర్ ఎంక్వైరీ జరిపి దానికి సంబంధించిన సిస్టమ్ ప్రకారంగా ఎవరు తప్పు చేసిరు, ఎంత స్కామ్ జరిగింది, ఏ రకంగా జరిగింది అనేది విచారణలో నిర్ధారించడం అవుతుంది. ఆ విచారణకి సహకరించకుండా కోర్టుకు వెళ్ళి క్వాష్ పిటిషన్ చేసి ఈ రోజు ఏదైతే శాసన మండలిలో శాసనసభలో రైతులపైన చర్చ పెడదామనంటే లేదు మా కుటుంబ సభ్యుడు జైలుకు పోతాడనేదే మీకు ప్రాధాన్యతగా తీసుకొని ఆ రైతులకు సంబంధించిన చర్చలో కూడా పాల్గొనలేదు మీరంటే చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల కంటే రైతుల కంటే కూడా మా కుటుంబ సభ్యుడే మాకు ముఖ్యమనే మీ వైఖరి చాలా స్పష్టంగా ఈరోజు కనబడడం జరిగింది. నిజంగా మీరు తప్పు చేయకపోతే గతంలో కేటీఆర్ గారు మీరే మీరిద్దరు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ జైలుకు పోతే ఏముంది, విచారణలో తేల్చుకోవాలి, తప్పు చేయకపోతే దాన్ని ప్రూవ్ చేసుకొని ఆనిముత్యాల లెక్క బయటికి రావాలని మీరే చెప్పారు. మరి ఈరోజు ఆ మాటలు మీకు వర్తించాయా? ఎందుకు మీరు చేసిన తప్పు ఎక్కడ బయటికి వస్తుంది, ఎక్కడ బయటికి రాకుండా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది? గతంలో మీ కుటుంబంలో ఒక కుటుంబరాలు ఏదో కుటుంబ సభ్యురాలు జైల్లో ఉన్నట్టు ఈయన కూడా లోపల్లో ఏదైతే నెలల నెలల తరబడి ఉంటాడనే భయం చాలా స్పష్టంగా ఈరోజు మీ మాటల్లో కనబడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్ర సొమ్ముని సొంత ప్రయోజనాల కోసము ప్రాజెక్టుల పేరుట ఏ స్కీమ్ తీసుకొచ్చినా ఏ రకంగా స్కామ్ చేయాలని ఆలోచించి మీరు ప్రవేశపెట్టిన అన్నిటిపైన ఎంక్వైరీ జరుగుతుంది. ఆ సంబంధించిన కాంపిటెంట్ అథారిటీ చర్యలు తీసుకుంటది. హండ్రెడ్ పర్సెంట్ తప్పు నిర్ధారణ అయిన తర్వాత కటకటాల్లో కూడా నెట్టడం జరుగుతుంది. నిజంగా మీరు తప్పు చేయకపోతే ఈ యొక్క విచారణకి సహకరించాలి తప్ప ఇటువంటి డొంక తిరుగుడు మాటలు మాట్లాడి కేటీఆర్ గారు మతిస్థిమితం కోల్పోయినట్టు ఇప్పుడు హరీష్ రావు కూడా అదే లెక్క మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతుండు. ఇటువంటి మాటలు మాట్లాడితే రేపు పొద్దున తెలంగాణలో తిరిగితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది.